హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ క్విక్గా తయారు చేసుకోవచ్చు. రైస్లోకే కాకుండా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోండి. బెండకాయ వేపుడులో పల్లీలు వేసుకోవడం వల్ల మధ్యలో కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు వేగిన తర్వాత తీసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా పోపు దినుసులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న 3-4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకుని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ ముక్కల పైన మూత ఏమీ పెట్టకుండా 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకోవడం వల్ల జిగురు ఏమీ లేకుండా బెండకాయ ముక్కలు టేస్టీగా వస్తాయి. ఇలా 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది సాంబార్ పప్పులోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 4-5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, బెండకాయ ముక్కలు ఆల్మోస్ట్ 80 to 90% cook అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం వేసుకోండి. ముందుగానే మనం ఉప్పు వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కల్లో జిగురు ఎక్కువైపోతుంది కాబట్టి ఎండింగ్లోనే వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ కూడా బెండకాయ ముక్కలకి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ వేపుడు రెడీ.